గుంటూరులోని శాంతినగర్ లో ఆందోళన జరిగింది. తన స్థలాన్ని కొందరు వ్యక్తులు ఆక్రమించుకునే దౌర్జన్యం చేస్తున్నారంటూ ఏడుకొండలు అనే బాధితుడు కుటుంబ సమేతంగా బైఠాయించి నిరసన తెలిపారు. రాజకీయ పార్టీ నాయకుల అండతో దౌర్జన్యం చేసి తన ఇంటిని కూలగొట్టాడని ఆవేదన వ్యక్తం చేశారు. స్థలం వివాదం కోర్టులో నడుస్తున్నప్పటికీ దౌర్జన్యం చేస్తూ తన స్థలాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరారు.
వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఇల్లు పగలగొట్టేశారు. వాళ్ళు ఎవరు లేరు, ఏం లేరు అన్నారు మీరు. మొత్తం పగలగొట్టారు. ఇదిగో ఆయన ఉన్నారు కానిస్టేబుల్ గారు, ఆయన మా దగ్గర నెల రోజులు ఉన్నారు, అతనికి తెలుసు.
జరిగిన తర్వాత కదా వచ్చి పెట్టింది. మీరేదో లాజిక్ మాట్లాడతారు.
గౌరవనీయులైన మీడియా వారికి నమస్కరించి, నా పేరు జాజులు ఏడుకొండలు, నా భార్య తిరుపతమ్మయ్య. మేము రెండు వేల ఇరవై ఒకటిలో అజార్ రవీంద్రబాబు గారు, అజార్ నాగేశ్వరరావు గారి దగ్గర ఈ స్థలాన్ని మేము ఐదు వందల తొంభై ఎనిమిది గజాలు కొనుక్కొని మేము పక్కా రిజిస్ట్రేషన్ చేయించుకొని మేము గవర్నమెంట్ సర్వేని, హౌస్ ట్యాక్సీ, పన్ను, పంపు, మేము గవర్నమెంట్ లోన్ తీసుకొని మేము ఇల్లు కట్టుకొని మేము నివసిస్తూ ఉంటే దౌర్జన్యంగా మా స్థలాన్ని పోలీసు వారు చెప్పినా వినకుండా, పోలీసు వారు క్రైమ్ కేసులు కట్టి ఎఫ్ఐఆర్లు కట్టినా కానీ వాళ్ళ మాట వినకుండా, నాకు రాజకీయ అండబలం ఉంది, మా కన్నా నాగరాజు, కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, నువ్వేం చేసుకుంటావు చేసుకోమని చెప్పని నా ఇల్లుని మూడు సార్లుగా నన్ను కత్తులు కటారులతో బెదిరించి, ఇప్పటికైనా నువ్వు పారిపోకపోతే నిన్ను చంపేసరే, కుక్కలను పెట్టి తొక్కించాను సరే ఈ స్థలాన్ని ఆక్రమించుకుంటానని చెప్పి నేను మమ్మల్ని ప్రాణరక్షణ కోసం మమ్మల్ని అధికారులు, పోలీసు అధికారులు చెప్పినా వినకుండా మాపై ఈ దుష్ట చర్యని ఎవరు మమ్మల్ని కాపాడేవాళ్ళు లేరు. అందుకని చెప్పి మీడియా ద్వారా అధికారులకు తెలియజేయడానికి న్యాయం చేస్తారని నేను విన్నవించుకుంటున్నానయ్యా. ఎవరు ఇదిగా ఈ పడేసింది పెద్దమల్లు భాస్కరు, పెద్దమల్లు భూలక్ష్మి, వాళ్ళ బావమరిది అజారు వెంకటేశ్వర్లు, అజారు నాగేశ్వరరావు, పెద్దమల్లు భాస్కర్ కొడుకు వెంకటరమణ, సూర్యప్రకాశరావు, ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి గాంధీ ఆగో కన్నా లక్ష్మీనారాయణ గారి మేనగోడలు, వాళ్ళ భర్త, వాళ్ళిద్దరు కొడుకులు, ఆ పగడాల గాంధీ విజయ్ చంద్ర వాళ్ళ భార్య.
కన్నా లక్ష్మీనారాయణ మేనగోళ్ళు, ఇదిగో చూడండి,
మాకు ఎవరేం కాదు, నా స్థలాన్ని కబ్జా నా అయ్యా నా అయ్యా నువ్వు మాట్లాడద్దు, ఒకళ్ళు మాట్లాడండి, అరవబాకురా, ఒకళ్ళు మాట్లాడండి.
వాళ్ళు మాకు ఎవ్వరు ఏమి కారండి, మేము ఒక్కళ్ళమే, మేము వాళ్ళు మాకు ఎవ్వరు ఏమవరు. ఇదిగో మాకు ఇది
అయ్యా, మాకు అపార్ట్మెంట్ నివాసితులు దొప్పలపూడి శ్రీనివాసరావు, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు, ఆ అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి దిలీప్ కుమారు, ఈ లైన్లో ఉన్నటువంటి ప్రగడ బ్రహ్మమూర్తి, దుడుగు కోటేశ్వరరావు, ఎస్కే జానీ బాసా, భాస్కర్, ఆ ఆక్రమ నివాసంలో ఉన్నటువంటి విజయ వాళ్ళ భర్త ఏంది ఆ కన్నా అనుచరులు, కన్నా బంధువులైనటువంటి ఆలపాటి నాని అంట, ఎవరో మరి అశోక్ అంట, అది అశోకు, తతిమ వాళ్ళ ప్రత్యర్థులైనటువంటి ఎంతో మాకు తెలియని గుర్తులేని వ్యక్తులు మొత్తం వచ్చేసి
చిన్నగా చెప్పు, నిదానంగా.
ఒక్కసారి మీడియాకి వెళ్ళి ఇటు చూడు, ఇటు చూడు చెప్పు.
మేము స్థలం కొనుక్కున్నాం. మేము కొనుక్కొని ఆరు సంవత్సరాలు అయింది.
నేను కూర్చుంటాను, నేను ఎందుకు వెళ్ళిపోతాను?
మేము మా రిజిస్టర్ చేయించుకున్నాం, పంపు వేయించుకున్నాం, అన్నీ చేయించుకున్నాం.
ఇక్కడే కూర్చుంటాను నేను. లక్షణంగా కూర్చో, నువ్వు కూడా పేపర్లు పట్టుకొని కూర్చో.
కోర్టుకి వెళ్ళాము. మాకు మున్సిపాలిటీ నుంచి ఆర్డర్ వచ్చింది. వచ్చిన తర్వాత మమ్మల్ని దౌర్జన్యం చేసి మాకు ఇల్లు పడేసి అంత గందరగోళం చేసి పోలీసులకు పోయి కంప్లైంట్ పెట్టినా కూడా మాకు న్యాయం జరగలేదు. మేము ఎంతో కష్టపడుతున్నాం.
ఎందుకు కూలగొట్టారమ్మా అసలు ఇది? ఎందుకు కబ్జా చేశారు?
నాదని చెప్పి మమ్మల్ని వచ్చి కబ్జా చేసి నాదని చెప్పి
ఎందుకు కబ్జా చేశారు?
దౌర్జన్యంతో,
దౌర్జన్యం.
వేరే వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ పేపర్లు ఏమైనా ఉన్నాయా?
మాకు తెలియదు, అవన్నీ ఉంటే వాళ్ళు చూసుకోవాలి.
మాకు తెలియదు సారు. మాకు మాకు రిజిస్ట్రేషన్ మేము చేపించుకున్నాం, కొన్నోళ్ళ దగ్గర చేపించుకున్నాం. చేపించుకున్న తర్వాత మేము చేపించుకొని మేము పన్ను తెచ్చుకున్నాము, పంపు వేయించుకున్నాము, ఆ సర్వే నెంబర్ ఉంది, అన్నీ ఉన్నాయి. మా ఇల్లు కూడా ఉంది. కానీ ఇల్లు రయ్యికి రయ్యి వచ్చి ఇరవై మందిని వంద మందిని తీసుకొని వచ్చి ముందు కెమెరాలు పగలగొట్టారు.
మూడు దఫాలుగా
మేము కెమెరాలు పెట్టుకొని ఉన్నాం, భయపడి ప్రాణవాయంగా కెమెరాలు పెట్టుకొని ఉంటే పగలగొట్టేసి వెళ్ళిపోయారు వచ్చి ఒక వంద మంది.
ఇదిగోండి, ఇది అలా
ఎవరమ్మా పగలు కొట్టింది?
ఎలబల్లి భాస్కరు, భూలక్ష్మి వాళ్ళ కొడుకులు.
ఎందుకు వాళ్ళకి మీకు ఏమైనా ఉందా గతంలో?
మాకేమి లేదు, వాళ్ళకి మాకు గొడవ, అసలు వాళ్ళకి మాకు సంబంధమే లేదు.
వాళ్ళకి మాకు ఏ గొడవలు లేవండి. కన్నా నాగరాజు గారు అనేవాళ్ళు ఇక్కడ అందరు కలిసి మమ్మల్ని చేసి కావాలని మమ్మల్ని ఇటు చేశారు సార్.
అదే
ఇప్పుడు మీ స్థలం కబ్జా చేసి వాళ్ళు తీసుకోవాలని చూస్తున్నారు.
వాళ్ళు తీసుకోవాలని చూస్తున్నారు సార్.
ఆ సంపి అయినా తీసుకుంటారంట.
అంటే మీకు అమ్మిన వాళ్ళే వాళ్ళకేమన్నా అమ్మారు?
మాకు వాళ్ళకి అసలు సంబంధం లేదు. చట్టపరంగా మీరు ఏ విధంగా అయినా సరే చట్టపరమైనటువంటి అంశాలు ఏ విధంగా తీసుకున్నా దానికి నేను బాధ్యత వహిస్తాను.
ఇప్పుడు ప్రాపర్గా మీ దగ్గర రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మొత్తం ఉన్నాయి.
అది అన్నీ ఉన్నాయండి.
వాళ్ళు ఎలా వాళ్ళు ఎలా తీసుకుంటారమ్మా?
డిఎస్పీ గారికి ఇచ్చాం. అది ఎలా తీసుకుని పడేశారుగా, పడేసి ఈ స్థలాన్ని కబ్జా చేసుకొని ఉండాలని.
వాళ్ళు మా స్థలానికి ఆయన ఇండిషన్ ఆర్డర్.